Mindset coach Ganga Sivaranjani. My dear friends, ఈరోజు మనీ సిరీస్లో భాగంగా సో డబ్బుకు సంబంధించిన విషయంలో చాలామంది ఫేస్ చేసేది ఏంటంటే, అనవసరమైన ఖర్చులు ఎందుకు వస్తూ ఉంటాయి, దీనికి కారణం ఏంటి, ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం, సో ఇలా అనుకుంటూ ఉంటారు కదా. సో దీనికి సంబంధించిన ఒక పవర్ఫుల్ రీజన్, సో అలా డబ్బులు ఖర్చు అయిపోవడానికి, అనవసరంగా అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు రావడానికి ఒక కారణం అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో ఇది ఏంటి అంటే, మీకు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాము, సో ఇలా మిస్టేక్ చేస్తున్నాము, ఇంకొకసారి ఈ మిస్టేక్ చేయకూడదు అనేది మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో అక్కడ మిస్టేక్ ఏదైతే చేస్తున్నామో దాన్ని మనము ఎప్పుడైతే ఇంకా అది క్లారిటీగా తెలుసుకొని నెక్స్ట్ టైం రిపీట్ చేయకుండా సో ఉన్నప్పుడు ఆ అనవసరమైన ఖర్చులను స్టాప్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఆ కారణం ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. Okay my dear lovely souls, so మీరు ఒకవేళ మనీకి సంబంధించి చాలా మోర్ ఇన్ఫర్మేషన్స్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే, సో నేను ఫ్రీ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటాను ప్రతి మంత్. సో అప్పుడప్పుడు నేను కండక్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ ఫ్రీ క్లాసెస్ కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. మనీకి సంబంధించిన విషయాలు చాలా ఇన్ఫర్మేషన్స్ ఆ క్లాసెస్లో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో మీరు ఆ ఫ్రీ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అంటే ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను, మీరు అక్కడ ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎప్పుడైతే నేను క్లాస్ కండక్ట్ చేస్తానో అప్పుడు క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్ నేను ఆ గ్రూప్లో షేర్ చేస్తాను. ఓకేనా? మరి ఇప్పుడు టాపిక్లోకి వచ్చేద్దాం. సో ఎందుకు డబ్బులు సంపాదిస్తున్నాం, ఈ అనవసరమైన ఖర్చులు ఎందుకు వస్తున్నాయి, సో ఇది టాపిక్. సో దీనికి ఒక కారణం తెలుసుకుందాం ఈరోజు వీడియోలో. చాలా కారణాలు ఉన్నాయి. ఈ వీడియో లెంత్ అవుతుంది అంటే మీకు చాలా రీజన్స్ చెప్పడం వల్ల కూడా కన్ఫ్యూజ్ అనేది వస్తుంది. సో కాబట్టి ఈరోజు అయితే వన్ రీజన్ మీకు షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఓకేనా? సో డబ్బు సంపాదిస్తున్నాము, అనవసరమైన ఖర్చులు వస్తున్నాయి. సో ఎందుకు ఎందుకు ఎందుకు? ఏదైతే మనం జాబ్ చేస్తున్నామో, బిజినెస్ చేస్తున్నామో, సో దేని ద్వారా మనం డబ్బులు సంపాదిస్తున్నామో, సో మంత్లీ లైక్ జాబ్ తీసుకున్నట్లయితే మంత్లీ ఇంత శాలరీ వస్తుంది, 40,000, 15, 16. సో అది మీరు చేసే జాబ్ని బట్టి మీ యొక్క శాలరీ అనేది సో ఉంటుంది. కాబట్టి సో ఎప్పుడైతే ఆ జాబ్ సంబంధించి మనము నెగిటివ్ ఎనర్జీ ఇస్తూ ఉంటాం. తెలిసి కానీ తెలియక కానీ నెగిటివ్ ఎనర్జీ ఇస్తూ ఉంటాం. ఎలా అంటే, సో అది ఏదో చేస్తున్నానులే, ఈ జాబ్ చేస్తున్నానంటే చేస్తున్నాను అన్నట్టు ఫీల్ అవ్వడం. మార్నింగ్ నిద్ర లేస్తానే జాబ్కి వెళ్ళాలా, ఏం జాబ్, నాకు ఇది ఏం ఇష్టం లేదు, అయినా కూడా ఏదో చెయ్యాలంటే నేను సో తప్పక ఈ జాబ్ని నేను చేస్తున్నాను అన్నట్లుగా ఫీల్ అవ్వడం. సో ఏదైతే జాబ్ చేస్తున్నామో అక్కడ సంబంధించి సో బాస్కి సంబంధించి ఏదైనా నెగిటివిటీస్ ఫేస్ చేస్తూ ఉంటే సో ఆ ఫియర్లో ఉండిపోవడం. సో దానికి సంబంధించి ఏంటంటే జాబ్ని బ్లేమ్ చేయడము, అక్కడ బాస్ని బ్లేమ్ చేసుకోవడము, తెలిసి కానీ తెలియక కానీ సో ఈ నెగిటివిటీ ఎనర్జీని ఇస్తూ ఉంటాం. లేదు అంటే ఏదైతే జాబ్ ద్వారా మనకు మంత్లీ శాలరీ వస్తుందో, ఏదో నేను ఈ శాలరీ అసలు ఇంకా శాలరీ పెరగట్లేదు, నాకు ఈ శాలరీ ఎటు సరిపోవట్లేదు సో అన్న నెగిటివ్ ఎనర్జీ ఇవ్వడము. లేదు అంటే నా ఫ్రెండ్ నాకంటే లేటుగా జాయిన్ అయినా తన శాలరీ నాకంటే ఎక్కువ వస్తుంది, సో నాకేదో ఇంత తక్కువ శాలరీ వస్తుంది సో అని ఇలా ఈ నెగిటివిటీ ఎనర్జీ ఇవ్వడం. ఏదైతే జాబ్కు సంబంధించి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క జాబ్ చేస్తూ ఉంటారు కదా, ఆ జాబ్కు సంబంధించిన వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ చేయడంలో సో దాని మీద ఎలాంటి ఫోకస్ అంటే అయిష్టంతో చేయడం, ఏదో చెయ్యాలంటే చేస్తున్నాం అన్నట్లుగా. సో ఎప్పుడు ఆ జాబ్కు సంబంధించిన విషయంలో నెగిటివ్ ఎనర్జీ అనేది తెలిసి కానీ తెలియక కానీ ఇస్తూ ఉంటాం. అలాగే మనలో ఒక ఫియర్ అనేది రన్ అవుతూ ఉంటుంది. ఓకే, సో ఇలాంటి నెగిటివిటీ ఎనర్జీ చాలా మనం ఇస్తూ ఉంటాం. ఒకవేళ మనం ఇవ్వకపోయినా మన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళు కూడా సో ఈ ఏం జాబ్ చేస్తున్నావు, ఈ జాబ్ నుంచి వచ్చే శాలరీ నీకు ఎక్కడా సరిపోదు, ఇంకొక జాబ్ చూసుకోవచ్చు కదా అని ఇలా కన్వర్జేషన్ చేయడం కానీ, లేదు అంటే ఇలా రకరకాలుగా సో ఎక్కడి నుంచో ఒక చోటు నుంచి సో అది మన ద్వారా కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళ ద్వారా కానీ జాబ్ మీద నెగిటివ్ ఎనర్జీ అనేది ఇస్తూ ఉంటాం. ఓకే, సో అలాగే ఇప్పుడు ఎప్పుడైతే జాబ్ రాకముందు నాకు ఈ జాబ్ వస్తే బాగుండు, నాకు ఈ జాబ్ వస్తే బాగుండు, నేను సెటిల్ అయిపోతాను సో అన్నట్లుగా ఎంతో ఆ హ్యాపీ మూమెంట్ కోసం ఎదురు చూసాం కదా ఫాస్ట్ టెన్స్లో తలుచుకుంటే. కానీ ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ జాబ్ చేస్తున్నామో ఈ జాబ్ని మనము బ్లేమ్ చేస్తున్నాం, ఈ జాబ్ ద్వారా వచ్చే మనీని బ్లేమ్ చేస్తున్నాం, తెలిసి కానీ తెలియక కానీ ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది ఇస్తూ వెళ్తున్నాం.
ఎస్ఆర్నో ఇస్తున్నాం కదా. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే, ఎప్పుడైతే ఆ నెగిటివ్ ఎనర్జీ ఇస్తున్నామో, ఏదైతే మనము లైక్ అంటే జాబ్ అంటే మనం ఎప్పుడైతే ఈ జాబ్కి సంబంధించిన విషయంలో అయిష్టంగా ఫీల్ అవుతూ, సో ఆ నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడూ ఇస్తూ ఉన్నామా అనేది మీరు ఒకసారి ఫైండ్ అవుట్ చేయండి, ఓకేనా? తర్వాత బిజినెస్ విషయంలోకి వస్తే, సో బిజినెస్ విషయంలో కూడా సేమ్ అంతే. అక్కడ కూడా తెలిసి కానీ తెలియక కానీ నెగిటివ్ ఎనర్జీ ఇస్తూ ఉంటాం. ఎలా అంటే, సో ఒకరోజు బాగా కస్టమర్స్ వచ్చారనుకోండి, ఈరోజు కస్టమర్స్ చాలా బాగా వచ్చారు, I feel so happy అని ఫీల్ అవుతాం కదా. సో ఒకవేళ నెక్స్ట్ డే కస్టమర్స్ తగ్గారనుకోండి, సో ఈరోజు అసలు కస్టమర్సే రాలేదు, సో నాకు ఈరోజు సరిగా ఆదాయం అయితే ఏమి నేను ఈరోజు రిసీవ్ చేసుకోలేకపోయాను. సో ఒకరోజు నెగిటివ్గా, ఒక 2 రోజులు పాజిటివ్గా, మళ్ళీ నెగిటివ్గా, సో ఈ బిజినెస్ నేను స్టార్ట్ చేయకుంటే బాగుండేమో. సో అప్పుడెప్పుడో చెప్పారు నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, ఈ బిజినెస్ సక్సెస్ కాదు. సో వాళ్ళ మాటలు వినింటే, సో నేను విని ఉండాల్సింది, సో నేను మిస్టేక్ చేశానేమో ఈ బిజినెస్ పెట్టి, ఈ బిజినెస్ వల్ల నాకు ఎలాంటి లాభం లేదు. అరే నిన్న అంటే నాకంటే లేట్గా బిజినెస్ స్టార్ట్ చేశారు, సేమ్ నాలాంటి బిజినెస్సే స్టార్ట్ చేశారు, వాళ్ళ బిజినెస్ బాగా రన్ అవుతుంది, మంచిగా కస్టమర్స్ వస్తున్నారు, కానీ నా బిజినెస్లో కస్టమర్స్ రావట్లేదు. సో ఎప్పుడు రకరకాలుగా బిజినెస్కి సంబంధించిన విషయంలో మనం నెగిటివ్ ఎనర్జీ ఇస్తూనే ఉంటాం. మన థాట్స్ రూపం, మనలో ఎమోషన్ రూపంలో, లేకపోతే ఇంకొక మెంబర్స్తో కన్వర్జేషన్ చేయడం కానీ, ఇలా రకరకాలుగా నెగిటివ్ ఎనర్జీ మన జాబ్ కానీ, మనం చేస్తున్న బిజినెస్ కానీ మనం నెగిటివ్ ఎనర్జీ ఇస్తూ ఉంటాం. ఇక్కడ లాజిక్ ఏంటంటే నేను చెప్పేది, ఏదైతే మనం నెగిటివ్ ఎనర్జీ ఇస్తున్నామో, మనము ఈ వర్క్ చేస్తున్నామో, ఒక్కొక్కరు ఒక్కొక్క జాబ్ చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క బిజినెస్ చేస్తూ ఉంటారు కదా. దానికి సంబంధించిన వర్క్ ఏదైతే చేస్తున్నారో అది అయిష్టమైన, అది అంటే దాని మీద ప్రేమ లేకుండా, సో ఏదో చేయాలంటే చేయాలి సో అన్నట్లుగా నెగిటివ్ థాట్స్ ఎమోషన్లో ఉండి ఎప్పుడూ నెగిటివ్ కన్వర్జేషన్స్ చేస్తూ ఆ ఎనర్జీ అనేది ఎప్పుడూ డెవలప్ చేస్తూ, ఎప్పుడైతే బిజినెస్ అండ్ జాబ్ మీద ఈ నెగిటివిటీ ఎనర్జీ అనేది సో ఎప్పుడైతే మనము క్రియేట్ చేస్తామో, అంటే టోటల్గా మనం నెగిటివ్ ఎనర్జీ ఇస్తున్నాం. అంటే మనం ఏది ఇస్తున్నాం ఇప్పుడు? నెగిటివ్ ఎనర్జీ ఇచ్చాం. మనకి ఇప్పుడు మంత్లీ శాలరీ వస్తుంది. అలాగే బిజినెస్లో అంటే మనకు ఒకరోజు ఆ కస్టమర్స్ని బట్టి సో అక్కడ అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది. ఏదైతే మనం జాబ్ చేసిన తర్వాత మనకు వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో, సో మనం ఇంతకుముందు సో ఈ మంత్లీలో అంటే 30 డేస్లో సో ఒక కనీసం అంటే ఈ 4 వీక్స్లో 1 వీక్ అయినా అంటే 7 రోజులైనా, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, 7 రోజులైనా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఇచ్చి ఉంటే, సో ఒక 3 వారాలు పాజిటివ్ ఎనర్జీ ఇచ్చి ఉంటే, సో ఆ ఎనర్జీని బట్టి సో ఏదైతే ఎనర్జీ మనం ఇచ్చామో ఆ ఎనర్జీ రూపంలో అంటే మనకు డబ్బు రూపంలో మళ్ళీ మనం రిసీవ్ చేసుకుంటున్నాం. అంటే మనము ఈ వర్క్ చేసాము, దీనికి ప్రతిఫలంగా మనం డబ్బు రూపంలో తీసుకుంటున్నాం కదా. అయితే ఆ డబ్బు రూపంలో మనం తీసుకుంటున్నప్పుడు పాజిటివ్గా ఫీల్ అవుతాం. కానీ మనము ఎలా ఇచ్చాము, వర్క్ చేస్తున్నప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ ఇచ్చాం. ఏది ఇస్తామో మనం అదే రిసీవ్ చేసుకుంటాం. ఇక్కడ కరెక్ట్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇస్తామో ఆ జాబ్ సంబంధించి కానీ బిజినెస్కి సంబంధించి కానీ ఆ నెగిటివ్ ఎనర్జీ రూపంలో సో మనకు ప్రతిఫలంగా సో డబ్బు అనేది సో మనం రిసీవ్ చేసుకుంటున్నాం. ఆ డబ్బు టోటల్ లైక్ మనకు 30,000 వస్తుంది అనుకోండి, ఆ 30,000లో 30,000 ఆ ఎనర్జీ అనేది మనం రిసీవ్ చేసుకున్నాం. ఈ 30,000 ఎనర్జీలో ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఎనర్జీ నెగిటివ్ మనం ఇచ్చాం, దాన్ని సో ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఇచ్చామో ఆ అమౌంట్ అంతా అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులకు వెళ్ళిపోతుంది. ఇది ఇక్కడ మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇచ్చామో ఎంత అంటే ఇప్పుడు మంత్లీ 30 డేస్లో సో ఎన్ని డేస్ నెగిటివ్ ఎనర్జీ ఇచ్చాం, ఎంత అమౌంట్ మనం రిసీవ్ చేసుకుంటున్నాం, ఆ పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ అనవసరమైన ఖర్చులకి సో వెళ్ళిపోతుంది. ఇది ఒక కారణం. సో ఇది గాన మీరు తెలుసుకొని, సో మరి ఇది ఎలా చేయాలి, సో అంటే మేము చేస్తున్న వర్క్ని బట్టి మాకు ఆ స్ట్రెస్ ఉంటుంది, సో మేము అలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. సో ఒక్కొక్కసారి తెలిసి కానీ తెలియక కానీ సో అలా ఎమోషన్ థాట్స్ రిలీజ్ చేస్తూ ఉంటాం. సో అలాంటప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది ఇవ్వడం అనేది సో అలవాటైపోయింది కదా. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఒకటి ఫస్ట్ మీరు మార్నింగ్ నిద్ర లేస్తానే I love my job, 3 టైమ్స్ చెప్పండి, లేదా 9 టైమ్స్ చెప్పండి. I love my job, I love my business. Business మీరు ఏ బిజినెస్ చేస్తున్నా I love my business. మీరు ఏ జాబ్ చేస్తున్నా I love my job. Morning నిద్రలేస్తానే ఆ లవ్ ఎనర్జీని మీ జాబ్కి చెప్పాలి, మీ బిజినెస్కి చెప్పాలి. ఆ ఎనర్జీని మీరు మీ జాబ్కి, మీ బిజినెస్కి పంపించాలి. ఇది ఒకటి. తర్వాత నైట్ నిద్రించే ముందు మీరు ఏం చేస్తారంటే, ఏదైతే మీరు జాబ్ చేస్తున్నారో, ఏదైతే మీరు బిజినెస్ చేస్తున్నారో, మీ జాబ్కు సంబంధించి, మీ బిజినెస్కి సంబంధించి జరిగిన కొన్ని పాజిటివ్ మూమెంట్స్, అంటే పాజిటివ్ మెమరీస్, అంటే మీరు సంతోషపడే కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి. సో ఆ సిచ్యువేషన్స్ని తలుచుకుంటూ, అలాగే మీ జాబ్ నుంచి, మీ బిజినెస్ నుంచి మీకు వస్తున్న ఆ శాలరీ ఏదైతే ఉందో అది ఎంతలా మీకు హెల్ప్ అవుతుందో ఆ పాజిటివిటీని మీరు తలుచుకుంటూ గ్రాటిట్యూడ్ రాయండి. నైట్ మీరు గ్రాటిట్యూడ్ రాయండి. మార్నింగ్ లేస్తూనే I love my job, I love my business అనే ఈ అఫర్మేషన్ మీరు చేయండి. ఎప్పుడైతే మీరు ఇది ఫాలో అవుతారో, సో ఒక 21 డేస్ మీరు ఫాలో అయినట్లయితే ఆ జాబ్కు సంబంధించిన డిస్టర్బెన్స్ తగ్గుతాయి, బిజినెస్కి సంబంధించిన ఏదైతే నెగిటివిటీ ఫేస్ చేస్తున్నారో అది కూడా తగ్గుతుంది. ఓకేనా? సో ఎందుకు అంటే ఈ జాబే లేకపోతే, ఈ బిజినెస్సే నేను ఇప్పుడు చెయ్యకపోతే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ నేను సో ఈరోజు నేను వాళ్ళందరినీ పోషించగలుగుతున్నాను. సో నాకు ఏదైతే ప్రతిరోజు ఏదైతే అవసరం ఉందో ఆ ఖర్చులకి నాకు ఈ అమౌంట్ అనేది హెల్ప్ అవుతుంది అంటే నేను చేస్తున్న జాబ్ ద్వారానే కదా, నేను చేస్తున్న బిజినెస్ ద్వారానే కదా. అలాగే సమాజంలో నాకంటూ ఒక రెస్పెక్ట్ ఉంది అంటే నేను చేస్తున్న జాబ్ వల్లనే కదా, నేను చేస్తున్న బిజినెస్ వల్లనే కదా. సో ఇంత హెల్ప్ చేస్తున్న నా జాబ్కి, నా బిజినెస్కి నేను ఎప్పుడు కూడా ప్రేమను కలిగి ఉండాలి. సో ఆ జాబ్ పట్ల, బిజినెస్ పట్ల ఆ ప్రేమ ఎనర్జీ అనేది మీరు పంపిస్తూ ఉండండి. అలాగే గ్రాటిట్యూడ్ తెలుపుతూ ఉండండి. సో ఈ రెండు పనులను మీరు చేస్తూ ఉండండి. 21 డేస్లో మీకు జాబ్కు సంబంధించి కానీ, బిజినెస్కి సంబంధించి కానీ ఏదైతే మీరు స్ట్రగల్స్ ఫేస్ చేస్తున్నారో అది మీకు క్రమక్రమంగా తగ్గుతుంది. ఓకేనా? అనవసరమైన ఖర్చులు ఏదైతే అంటే నేను చెప్పడం కాదు, మీరు కావాలంటే ఫైండ్ అవుట్ చేయండి. నేను ఫస్ట్ తారీఖు నుంచి సో లాస్ట్ 30th తారీఖు వరకు సో జాబ్ చేస్తున్న వాళ్ళు గమనించండి, బిజినెస్ చేస్తున్న వాళ్ళు గమనించండి. నేను ఏ రోజు నా బిజినెస్ పట్ల కానీ జాబ్ పట్ల కానీ నెగిటివ్గా బిహేవ్ చేస్తున్నా, అంటే నెగిటివ్ థాట్స్, ఎమోషన్స్, కన్వర్జేషన్స్ చేస్తున్నాను. సో మీరు అంటే ఫైండ్ అవుట్ చేయండి, ఈరోజు నేను నా జాబ్ పట్ల అయిష్టంగా ఉన్నానా, నేను చేస్తున్న బిజినెస్ పట్ల సో నెగిటివ్గా ఉన్నానా? సో అలా మంత్లీ 30 డేస్లో నేను ఎన్ని డేస్ నెగిటివ్ ఉన్నాను, ఎన్ని డేస్ నేను నా జాబ్ పట్ల, బిజినెస్ పట్ల పాజిటివ్గా ఉన్నాను అనేది మీరు ఫైండ్ అవుట్ చేయగలిగినట్లయితే సో అప్పుడు సో మీకు అర్థమవుతుంది, అంటే ఒక క్లారిటీ వస్తుంది. సో ఈ అనవసరమైన ఖర్చులు ఎందుకు వస్తున్నాయి, నేను ఇచ్చే ఎనర్జీ అనేది నెగిటివ్ ఎనర్జీ ఇస్తున్నాను కాబట్టి ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది డబ్బు రూపంలో సో నేను రిసీవ్ చేసుకొని అది మళ్ళీ ఆ నెగిటివిటీకే ఖర్చు అవుతుంది. సో అనేది ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకొని సో ఇక్కడ మిస్టేక్ చేయకుండా మీరు పాజిటివ్గా ఏదైతే గ్రాటిట్యూడ్ విత్ లవ్తో మీ జాబ్ పట్ల, మీ బిజినెస్ పట్ల మీరు ఉన్నట్లయితే సో ఇలాంటి డిస్టర్బెన్స్ అనేది మీరు ఫేస్ చేయకుండా మీకు ఈ 2 టెక్నిక్స్ చాలా హెల్ప్ అవుతాయి. సో ప్రతి ఒక్కరూ పాటించండి. 21 డేస్ అనే కాదు, మీరు డైలీ ఇది పాటించాలి. ఫస్ట్ 21 డేస్లో మీరు అది గమనిస్తారు అంటున్నాను, అంటే అబ్జర్వ్ చేస్తారు. ఆ పాజిటివిటీ రిజల్ట్ని మీరు అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇంకా మీకు డెప్త్గా జాబ్ సంబంధించి, బిజినెస్ సంబంధించి, మనీ విషయంలో మోర్ ఇన్ఫర్మేషన్స్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే సో మనకి మనీ క్లాసెస్లో డెప్త్గా అంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఫ్రీ క్లాసెస్ కూడా మీరు అటెండ్ అవుతూ ఉండండి. సో అక్కడ కూడా మీరు చాలా ఇన్ఫర్మేషన్స్ గెట్ చేస్తారు. ఓకేనా? Thank you, thank you so much. So లాస్ట్గా నేను చెప్పేది ఏంటంటే, మీరు చేస్తున్న జాబ్ పట్ల, బిజినెస్ పట్ల లవ్ అండ్ గ్రాటిట్యూడ్గా, అంటే ఈ లవ్ ఎనర్జీని పంపిస్తూ ఎప్పుడూ గ్రాటిట్యూడ్ తెలుపుతూ ఉండండి. ఎప్పుడైతే మీరు జాబ్ నుంచి ఇంకా ఆ జాబ్ పర్మనెంట్ కావాలనుకుంటున్నారా, లేకపోతే అనదర్ జాబ్ ఇంకా మీరు ఏదైతే సెర్చ్ చేస్తున్నారో సో ఆ జాబ్ను మీరు గెట్ చేయాలన్నా కూడా మీకు ఆల్ పాజిటివిటీ అనేది వచ్చేస్తుంది ఇలా చేయడం వల్ల. ఓకే, అంతేగాని ఈ జాబ్ చేస్తున్నాను, ఇది నాకు ఇష్టం లేదు, ఏదో చేయాలంటే చేస్తున్నాను, సో అంటే ఈ నెగిటివిటీ థాట్స్ ఎమోషన్తో ఎప్పుడు అయిష్టంగా ఈ నెగిటివ్ ఎనర్జీని పంపిస్తూ ఆ వర్క్ ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాము అన్నట్లుగా ఆ నెగిటివ్ ఎనర్జీని పంపించొద్దు. ఆ నెగిటివ్ ఎనర్జీ రూపంలో ఉన్న డబ్బును మనం రిసీవ్ చేసుకొని మళ్ళీ అనవసర ఖర్చులకు పెట్టడము, సో ఇదంతా ఎందుకు రిస్క్. కాబట్టి మార్నింగ్ లేస్తానే I like my job, I love my job, I love my business. So ఈ విధంగా ఆ పాజిటివిటీని మీరు క్రియేట్ చేయండి, గ్రాటిట్యూడ్ తెలపండి. Okay, thank you, thank you so much. ఇంతవరకు ఓపిక్గా మీరు విన్నందుకు thank you so much. Sameer గారు నమస్తే మేడం. నమస్తే sir. Great message madam, thank you sir.
అమ్మ స్పెషల్ వ్లాగ్స్, నమస్తే ma'am. Thank you, thank you so much. మీరు క్లాస్కి అటెండ్ అయినందుకు thank you so much. I'm sorry, please forgive me, thank you, I love you. So ఈ చిన్న ఇన్ఫర్మేషన్, సో ఇక్కడ అంటే పెద్ద అంటే ఎంత పెద్ద హౌస్కైనా సో చిన్న తాళంకే ఆ చిన్న అంటే ఆ లాక్కి చిన్న తాళం అన్నట్లు మనకి ఏదైతే ఫేస్ చేస్తున్నామో డబ్బుకు సంబంధించిన విషయంలో ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకొని ఈ చిన్న మిస్టేక్ మీరు చేయకుండా సో ఆ పాజిటివిటీని మీరు క్రియేట్ చేసుకుంటూ సో వెళ్ళండి. ఆల్ పాజిటివ్ అనేది మీకు వస్తుంది. జాబ్ అండ్ బిజినెస్ డిస్టర్బెన్స్ అనేది ఏవి కూడా ఉండవు. ఓకేనా? ఒకవేళ నేనేమి నా జాబ్ పట్ల నేను నెగిటివ్గా ఉండట్లేదు, నా బిజినెస్ పట్ల నేనేం నెగిటివ్గా ఉండట్లేదు, నా పక్కన ఉన్నారే నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్సు, వీళ్ళెప్పుడూ నా జాబ్ పట్ల కానీ లేదంటే నా బిజినెస్ పట్ల కానీ ఎప్పుడూ నెగిటివ్ కన్వర్జేషన్ చేస్తూ ఉంటారు, వాళ్ళని ఆపడం అయితే నా వల్ల కాదు. సో ఇలాంటి కామెంట్స్ కూడా సో నాకంటే చెప్తూ ఉంటారు. సో వాళ్ళ ఎనర్జీ కూడా ఏదైతే ఇస్తున్నారో నెగిటివ్ ఎనర్జీ, సో వాళ్ళ తరపున మీరు అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకొని I'm sorry, please forgive me, thank you, I love you, my job అంటే మీరు పొద్దున్న లేస్తానే చెప్పేసేయండి, my dear job, I'm sorry, please forgive me. అంటే ఎందుకు నేను అంటే నేను కానీ నాకు సంబంధించిన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే నీ పట్ల ఏదైనా నెగిటివిటీ కామెంట్ చేసి ఉంటే గన సో వాళ్ళ తరపున నేను సారీ చెప్తున్నాను. సో నువ్వు నాకు హెల్ప్ చేయడం వల్లనే నేను ఈ పొజిషన్లో ఉన్నాను. సో నేను ఎప్పుడూ నీకు గ్రాటిట్యూడ్గా ఉంటాను. సో వాళ్ళ నుంచి ఏదైతే నెగిటివిటీ వచ్చిందో సో అందుకు నేను క్షమాపణ అడుగుతున్నాను. సో ఈ విధంగా మీరు మనసులో అనుకుంటే చాలు. సో మీ లవ్ ఎనర్జీ ఏదైతే పంపిస్తున్నారో ఆ లవ్ ఎనర్జీ అనేది మీ జాబ్కి, మీ బిజినెస్కి ప్రొటెక్టెడ్గా ఉంటుంది. సో ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఇస్తున్నారో అది పనిచేయదు. Okay, thank you, thank you so much. So meet again. So ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ మీకు ఎప్పటికప్పుడు నేను షేర్ చేస్తూ ఉంటాను. సో ఫస్ట్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you, thank you so much. Love you all. Bye bye.